క్రీస్తునందు ప్రియమైన సార్వభౌముడు మినిస్ట్రీస్ వీక్షకులందరికీ సార్వభౌముడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. వీడియో పెట్టడానికి గల కారణం సార్వభౌముడు మినిస్ట్రీస్ యొక్క పర్మనెంట్ వాగ్దానం ఏమిటంటే అది చెప్పడానికి నేను ఈ వీడియో పెట్టడం జరుగుతుంది. ఇక ఏ ఫ్లెక్సీలు వేసినా ఏ బ్యానర్లు వేసినా నేను ఆ వాగ్దానాన్ని ముందు పెట్టడం జరుగుతుందండి. కాబట్టి సార్వభౌముడు పర్మనెంట్ వాగ్దానం ఏమిటంటే యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా నున్నదా అనే వాక్యం అండి. ఆది కాండము పద్దెనిమిదో అధ్యాయము పద్నాలుగో వచనంలో ఈ వాక్యం రాయబడి ఉంటుంది. మరొకసారి చెప్తాను, యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా నున్నదా. ఈ వాగ్దానాన్ని, ఈ వాక్యాన్ని సార్వభౌముడు మినిస్ట్రీస్ పర్మనెంట్ వాగ్దానంగా నేను పెట్టడం జరుగుతుందండి. కాబట్టి నిజమే కదా, యెహోవాకు అసాధ్యమైనది ఏదీ లేదు. ఈ వాగ్దానాన్ని ఎందుకు పెట్టానంటే దేవుడికి అసాధ్యమైనది ఏదీ లేదు అని పెట్టాను. ఎందుకంటే ఆయన్ని ఆయన ఎవరినన్నా లేపాలనుకుంటే ఖచ్చితంగా ఆయన బాగు చేస్తాడు, దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడండి. ప్రతి ఒక్కటి దేవుడి చేతిలోనే ఉంది. కాబట్టి ఈ వాగ్దానం ఎందుకు పెట్టానంటే ఎంతోమంది ఎన్ని అనుకున్నా సరే దేవునికి అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? లేదు కదా. అందుకే ఈ వాగ్దానం పెట్టడం జరిగింది. మరొకసారి చెప్తాను వాగ్దానం, యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా నున్నదా. కాబట్టి ఆ వాగ్దానం ఈ మినిస్ట్రీకి, సార్వభౌముడు మినిస్ట్రీకి నేను పెట్టడం జరుగుతుంది. ఇంకా ప్రతి ఒక్క ఫ్లెక్సీలో కావచ్చు, ఎక్కడ సభలు పడినప్పుడు కావచ్చు, ఆ వాగ్దానాన్ని, ఆ వాక్యాన్ని నేను పర్మనెంట్గా ఈ సార్వభౌముడు మినిస్ట్రీకి ఫిక్స్ చేయడం జరిగి జరిగిందండి. కాబట్టి దేవుడికి అసాధ్యమైనది ఏది లేదు. శారమ్మ గొడ్ గొడ్రాలుగా ముసలిదై ఉన్నప్పుడు ఆమె గర్భాన్ని తెరిచిన దేవుడు దేవుడు శారమ్మకి వాగ్దానం చేశాడు. శారా, యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా అన్నాడు. అలాగే ఆయన వాగ్దానం నిలబెట్టుకున్నాడు. ముసలిదైనా శారమ్మ గర్భాన్ని తెరిచి గొప్ప వ్యక్తిని, గొప్ప సంతానాన్ని దయచేశాడు ఇస్సాకుని. కాబట్టి ఈ వాగ్దానం ఎందుకు పెట్టాడంటే యెహోవాకు అసాధ్యమైనది ఏదీ లేదు కనుక దేవుని మీద భారం వేసి మినిస్ట్రీ పెట్టడం జరిగింది. దేవుని మీద భారం వేసి ఎవరు ఎన్ననుకున్నా ముందుకు సాగిపోవడమే నా లక్ష్యం అండి. కాబట్టి ఈ వాగ్దానం ఈ సార్వభౌముడు మినిస్ట్రీ పట్ల జరుగును గాక. ఆమేన్. అసాధ్యమైన కార్యాలని దేవుడు చేయునుగాక, ఊహించని కార్యాలు దేవుడు చేయునుగాకని ప్రార్థిస్తున్నాను, నేను కోరుకుంటున్నాను. కాబట్టి ఈ వాగ్దానాన్ని చెప్పడానికి నేను ఈ వీడియో పెట్టడం జరిగింది. దేవుని నామమునికే మహిమ కలుగును గాక. ఆమేన్.